సెప్టెంబర్ ఏడు వినాయక చవితి ఈ విషయాలు కనుక మనం తెలుసుకున్నట్లయితే మీరు చేసేటువంటి పూజకి రెట్టింపు ఫలితం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. మన హిందూ మతంలో వినాయక చవితి పండుగను ఎంతో ఘనంగా చేసుకుంటుంటాం కదా. వినాయకుడి పుట్టినరోజును వినాయక చవితి పండుగగా జరుపుకుంటాం. వినాయక చవితి నాడు కొన్ని నియమాలను పాటిస్తూ వినాయకుడిని పూజించిన వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం అనేది వరిస్తుందండి. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి మీరు కూడా ఇంతటి అదృష్టం దక్కాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియోలో ఈ విధంగా చెప్పినట్లుగా చేసి చూడండి. ఖచ్చితంగా ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహం అనేది మనకి హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుందని చెప్పవచ్చు. గణేష చతుర్థి రోజున అదృష్టానికి ప్రతీకగా వినాయకుడిని పూజిస్తారు. భాద్రపద మాసం శుక్లపక్షం నాలుగవ రోజున వినాయకుడు జన్మించాడు. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ అనగా శనివారం నాడు వినాయక చవితి వచ్చింది. ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చుకొని ఇంట్లో ప్రతిష్ఠించుకొని ప్ర నవరాత్రులు పూజ అనేది చేస్తూ ఉంటారు. ఆ గణేశుణ్ణి మధ్యాహ్న సమయాల్లో జన్మించాడు కాబట్టి ఈ శనివారం ఇంట్లో పూజ చేసే వాళ్ళు మధ్యాహ్న సమయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట మధ్యగా పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. వినాయకుని పూజ కోసం విగ్రహాన్ని కొనేటప్పుడు ఖచ్చితంగా మనం కొన్ని కొన్ని నియమాలను జాగ్రత్తలను పాటించాల్సిన అవసరం అయితే ఉందండి. మీరు తెచ్చే విగ్రహాన్ని బట్టే మీరు చేసే పోచక పూజా ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి వినాయక విగ్రహం కొనేటప్పుడు కొన్ని కొన్ని విషయాలను మనం తెలుసుకోవాలి. లేకపోతే మనం ఎంత మంచిగా పూజ చేసినా సరే మనకి ఆ ఫలితం అనేది కలగదని చెప్పవచ్చు. గణేష విగ్రహాన్ని ఎన్నుకునేటప్పుడు తొండం ఎడమ వైపు వంగి ఉండాలి. ఇలాంటి విగ్రహాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పులు, కష్టాలు తీరిపోయి విపరీతమైన ధనలాభం అనేది కలుగుతుంది. అంతేకాని గణేశుడి తొండం కుడివైపుకు ఉండకూడదండి. అలాగే కూర్చుని ఉన్న వినాయకుని విగ్రహాన్ని మాత్రమే కొనుగోలు చేయండి. ఇది శ్రేయస్సును సూచిస్తుంది. అంతేకాని నిలబడి ఉన్నటువంటి గణేష విగ్రహాన్ని కొనకూడదు. అలాగే గణేశుడి భంగిమలో ఒక చేతిలో లడ్డూలు, రెండో చేతిలో ఆశీర్వదిస్తూ ఉన్నట్లుగా ఉండాలి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేష విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం లభిస్తుంది. ఇరవై రకాల ఇరవై ఒక్క రకాల పత్రితో వినాయకుడిని పూజించాలి. ఇరవై ఒక్క పత్రాలతో వినాయకుని చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఇరవై ఒక్క పత్రాలతో పూజించలేని వాళ్ళు కనీసం తొమ్మిది పత్రాలతో అయినా సరే వినాయకుడిని పూజించాలి. మీరు చేసే పూజలో ఒక వినాయకుని విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి, అంతేకాని ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలు అనేది ఉండకూడదు. అలాగే మీరు తెచ్చే విగ్రహం ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ ఉండాలి. ఇలాంటి రంగులో ఉన్న వినాయకుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పవచ్చండి. అలాగే మట్టి విగ్రహం పూజిస్తే ఇంకా మంచిదని చెప్పి నలుపు రంగు విగ్రహాలు మాత్రం అస్సలు కొనకూడదు. నలుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. గణేష విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేసి తర్వాత పూజ చేయాలి. తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చు. ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పూజలు చేయాలి. అలా కనుక ఉంచుకున్నట్లయితే వినాయక చవితికి సంబంధించి మన సనాతన ధర్మంలో ఒక నమ్మకం అయితే ఉందండి. వినాయక చవితి రోజున చంద్రుడిని చూడడం అశుభం. మీరు పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీరు ఖచ్చితంగా మిథ్యా దోషంతో బాధపడతారు. దీనికి కారణంగా మీరు మీ జీవితంలో అనేక రకాల సమస్యల్లో చిక్కుకుంటారని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ వినాయక చవితిని పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకండి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తే ఇంట్లో పూజ చేసుకోండి. ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. మనం సాధారణంగా గణేష పూజలు చేసేటప్పుడు వినాయకుని విగ్రహాన్ని మాత్రమే పూజిస్తాం. అయితే చాలామంది తెలియని విషయం ఏంటంటే గణేష్ చతుర్థి పూజలో వినాయకుడి విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. వినాయక విగ్రహం పక్కనే ఖచ్చితంగా లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహం లేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని అయినా పెట్టుకోవాలి. లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ వినాయక చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో వినాయక విగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవిని కూడా పెట్టుకోవాల్సి ఉంటుందండి. వినాయకుని పూజలో పన్నెండు రకాల నైవేద్యాలు ఉండాలంటారు. అలా వీలు కాదు అనుకునేటువంటి వారు కనీసం మూడు రకాల నైవేద్యాలను లేక ఐదు రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. ముఖ్యంగా ఏంటంటే వినాయకుడికి పెట్టే నైవేద్యంలో ఉండ్రాలు, లడ్డూలు, పాయసం అనేది కంపల్సరీగా ఉండాలండి. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పం తామర పువ్వు కాబట్టి తామర పుష్పాలతో గణపతిని పూజిస్తే కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. అలానే తెల్ల జిల్లేడు, చామంతి, గన్నేరు పువ్వులతో వినాయకుడిని పూజించవచ్చు. పురాణాల ప్రకారం పార్వతీదేవి పసుపు అలాగే శనగపిండితో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి మీరు తయారు చేసి పూజ చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం పొందవచ్చు. పార్వతీదేవి తయారు చేసినట్టుగానే మీరు కూడా కొంచెం పసుపు, శనగపిండి అలాగే కొంచెం నెయ్యి తీసుకుని వీటితో వినాయకుడి విగ్రహం తయారు చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఇంట్లో పూజ కోసం ఉంచిన విగ్రహాలు నిమజ్జనం చేసే వరకు కూడా ఉదయం అలానే సాయంత్రం రెండు పూట్ల నైవేద్యం పెట్టాలి, హారతి ఇస్తూ ఉండాలి. ప్రతిరోజు పూజ పూర్తయ్యాక అక్షింతలు జల్లి విగ్రహం కదిలించాలి. తప్పుల్ని క్షమించమని కోరుతూ పూజ క్లోజ్ చేసుకోవాలి. వినాయక చతుర్థి నాడు వినాయక ఆలయాలను సందర్శించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి అని చెప్పి పురోహితులు చెప్తున్నారు. వినాయక చవితి రోజున పేదలకు అవసరం ఉన్న వారికి దానం చేయండి. ఈరోజు దానం చేయడం వల్ల గణేషుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. ఈసారి వినాయక చవితి పండుగ చాలా స్పెషల్. ఎందుకంటే ఈ ఏడాది వినాయక చవితి నాడు మూడు ప్రత్యేక యోగాలు రూపొందాయి. వినాయక చవితి రోజున నియమనిష్టలతో పూజించడం వల్ల సమస్త సమస్యలన్నీ తీరిపోతాయని, గణేశుడు అంటేనే సంపద దేవుడుగా భావిస్తారు. అందుకే ఈరోజు ఆయనను పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, సంతోషం, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.